ప్రియమైన సహోదరి సహోదరులారా, నాచారం రాఘవేంద్ర నగర్ కాలనీ వాస్తవులారా, మేము ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యకి వచ్చిన కారణం ఏదనగా యేసు క్రీస్తు ప్రభువారి గురించి మీకు వివరించడానికి. బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది, ఆమె ఒక కుమారుని కన్ను, ఆయన వారి ప్రజల పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టువని. ప్రియా సహోదరుడా సహోదరి, ఈ లోకంలో మీకు మనందరికీ ఎంతోమంది కుమారులు కుమార్తెలు ఉండొచ్చు. కానీ వారెవరూ కూడా పాపం వల్ల వచ్చి జీతమైన మరణాన్ని నుంచి ఎవరూ తప్పించలేరు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకై నా కొరకై మనందరి పాపం నిమిత్తమై ఒక కుమారుడిగా మరి ఈ లోకంలోకి వచ్చి సిలువలో నీ కొరకై చనిపోయి ప్రాణం పెట్టి మరి ప్రభు ప్రభు మరి ఆ సిలువలో గొప్ప కార్యం చేస్తూ వచ్చారు. అది ఎందుకనగా నిన్ను నన్ను ఈ పాపము నుంచి విడిపించి పాపం వల్ల వచ్చి జీతమైన మరణాన్ని నుంచి తప్పించిన కొరకే. ఈ లోకంలో ఉన్న కుమారులు కొంతవరకే నీకు ఉపశమనం, ఈ లోకంలో ఉన్న కుమారులు కొంతవరకే నీకు సహాయం చేయగలరు. కానీ ఈ కుమారుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కలిగి ఉన్న నీవు ధన్యుడు. బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది, పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఏమనగా పాపం అనగా ఆజ్ఞ అతిక్రమమే. ఎవరైతే దేవుడు చేయొద్దన్నాడో దాన్ని చేసి మరి ఆదిలో పాపం మొదలైంది, తద్వారా మరణము అందరికీ సంత సంప్రాప్తించింది. ప్రియా సహోదరుడా, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న నీవు ఈ మాటలు గ్రహించుకుని మరి పాపములను రక్షించడానికి మరి ఒకటి అవిధేయత వల్ల ఏ రీతికైతే మరణం సంభవించిందో ఆ యొక్క మరణాన్ని నుంచి తప్పించడానికి ఈ కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి నీ కొరకై నా కొరకై సిలువలో మరణించాడనే గ్ర విషయాన్ని నువ్వు గ్రహించినవైతే నీవు ఇప్పుడే మోక్ష మార్గానికి వెళ్ళగలవు. కాబట్టి బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది, ఎందరైతే తనను అంగీకరించారో అంగీకరించారో వారందరికీ రక్షణ ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కనుక ఇంత గొప్ప రక్షణ నీవు నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగ తప్పించుకుందో అని బైబిల్ వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియా సహోదరుడా సహోదరి, మేము ఈ రీతిగా వచ్చిన కారణం ఏదనగా మేము పొందుకున్న రక్షణ, మేము కూడా ఒకప్పుడు మా ఇష్టానుసారంగా మా చిత్తానుసారంగా మేము జీవించిన వారమే. అయినప్పటికీ కూడా మరి కుమారుని తెలుసుకోలేనిగా ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని కనికరించాడు.
కనికరించి ఈ గొప్ప రక్షణ మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. ప్రియా సహోదరుడా సహోదరి, నువ్వు ఎత్త ఎక్కడున్నప్పటికీ కూడా ఈ మాటల శబ్దం వింటున్న నీవు నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడా అంగీకరించినట్లయితే నీవు రక్షించబడతావు. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసమించుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుకుంటారు. కాబట్టి ఇటువంటి గొప్ప రక్షణ మీకు ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చి నీ కొరకై శిలువలో మరణించిన విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ప్రభువా నేను పాపిని, ఆ యొక్క నీవు పరిశుద్ధుడు, నీ ప నీ పరిశుద్ధ రక్తం చేత నా ప్రతి పాపమును కడుగు, నన్ను పవిత్రం చేయి, నీ రాజ్యంలో నేను కూడా ఉండులాగా నా కుటుంబం ఉండులాగా దయచేయమని నువ్వు విశ్వసించి ప్రార్థించినట్లయితే నువ్వు రక్షించబడతావు. కాబట్టి ప్రియా సహోదరుడా సహోదరు, నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ఈ యొక్క వాక్యాలు మీరు అంగీకరించి ప్రభుని యేసుక్రీస్తుని విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. అంత మాత్రమే కాదు, ఈ కుమారుడు నా నన్ను రక్షించడానికి వచ్చాడని విశ్వసించు, అప్పుడు నీ యొక్క కుటుంబం అంతా రక్షణ పొంది ఆ నిత్యత్వంలో ఉంటుంది. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.